యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రాజైన హిజ్కియా టైంలో అష్షూరు రాజైన సన్హెరీబు చాలా భయంకరంగా ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వచ్చి దేవుడైన యెహోవాను ఆయన నిందిస్తూ మాట్లాడుతూ ఉంటాడు, దూషిస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని రాజైన హిజ్కియాకి హిజ్కియా యొక్క సేవకులు చెప్పినప్పుడు రాజైన హిజ్కియా చేసిన పని ఏంటి అంటే తన బట్టలు చింపుకుని గోనె బట్ట కట్టుకుని యెహోవా మందిరములోనికి వెళ్ళాడు. యెహోవా మందిరములో తన ప్రార్థన చేస్తూ యెషయా ప్రవక్త దగ్గరికి తన సేవకులను ఆయన పంపించి ఉన్నాడు. అప్పుడు యెషయా ప్రవక్త తన యొక్క హిజ్కియా యొక్క సేవకులను చూచి, అష్షూరు రాజు సేవకులు నన్ను దూషింపగా మీరు వినిన మాటలను బట్టి మీరు ఏమాత్రం కూడా భయపడవద్దు. మనసులో అతనిలో ఒక ఆత్మను నేను పుట్టిస్తాను, ఒక వదంతి విని తన దేశానికి తను వెళ్ళిపోయేటట్టుగా నేను చేస్తాను. ఆ దేశమునకు వెళ్ళిన తర్వాత అక్కడ తను ఖడ్గం చేత చంపింపబడతాడు అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు తన వాక్కును వారికి భయపడుతున్న హిజ్కియా తన యొక్క సేవకులకు ఆయన తెలియచేసి ఉన్నాడు. అయితే హిజ్కియా దేవుని మందిరంలోనికి వెళ్ళి రాజైన హిజ్కియా తను చేసిన పని ఏంటి అంటే, ఆ ఉత్తరాన్ని అష్షూరు రాజు వాళ్ళు పంపించిన ఉత్తరాన్ని తీసుకుని ఆ ఉత్తరాన్ని ఆ దేవుని యొక్క సన్నిధిలో విప్పి పరచి యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, దేవా, నువ్వు భూమి ఆకాశములను కలుగ చేసిన అద్వితీయుడవైన దేవుడవు, సైన్యములకు అధిపతి అయిన యెహోవా, నువ్వు జీవము గల దేవుడువు. కాబట్టి నిన్ను దూషించిన ఈ సన్హెరీబు వారిని ఒక్కసారి దృష్టించండి అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తాడు. ఇంకా ఏమంటాడంటే, యెహోవా, లోకమందున్న నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవావని సమస్త జనులు తెలుసుకొనున్నట్లుగా ఆ సన్హెరీబు చేతిలో నుండి మమ్మల్ని రక్షించండి అని హిజ్కియా రాజు ప్రార్థన చేస్తాడు. ఎందుకంటే ఆ యొక్క అష్షూరు రాజు పలికిన మాటలు ఏంటి అంటే, నా చేతుల్లో నుండి మిమ్మల్ని ఎవ్వరూ కూడా విడిపించలేరు, ఏ దేవతలు ఏ దేశంలో ఉన్న రాజులను విడిపించలేరు. కాబట్టి మీ దేవుడైన యెహోవా కూడా మిమ్ములను నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపించలేడు అని చెప్పిన మాటకు హిజ్కియా తన బట్టలు చింపుకుని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆ ఉత్తరం, తను రాసిన ఉత్తరాన్ని విప్పి పరచి దేవుని సన్నిధిలో కన్నీటితో తను ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుడైన యెహోవా తనకి ఎంతో చక్కని ఆ మాటను తెలియచేసి ఉన్నాడు. నేను అతనిలో ఒక ఆత్మను పుట్టిస్తాను, ఒక వదంతి పుట్టిస్తాను, తన దేశానికి తను వెళ్ళిపోయేటట్టు చేస్తాను అంటాడు. అంటే మన జీవితంలో ఎన్నో సవాలులు మనకి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సవాలులు మనకి ఎదురైనప్పుడు, ఎటు తోచని పరిస్థితిలో మనం ఉన్నప్పుడు, అవతల సవాలులు భయంకరమైన పరిస్థితిలో వారు సవాలులు విసురుతూ ఉన్నప్పుడు మనం చేయవలసిన పని ఏంటి అంటే, దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మన హృదయాన్ని విప్పి ప్రభు సన్నిధిలో కుమ్మరించి దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుతూ ఉన్నప్పుడు సర్వశక్తుడైన దేవుడు మన యొక్క ప్రతి విషయంలో కూడా మనకు తోడుగా ఉండి మనలను నడిపిస్తూ ఉంటారు. సో అట్టి గొప్ప భాగ్యము ఎవ్వరికి లేని అవకాశం దేవుడు మనకిచ్చాడు. సజీవుడైన జీవము కలిగిన దేవుడు మన పక్షంగా ఉండి కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఆయన ఏమి యుద్ధం చేయనక్కర్లేదు, మనం భయపడవలసిన పని లేదు. అవతల వారు శత్రువు మన గురించి ఏ మాటలు మాట్లాడుతున్నా మనం వారికి భయపడవలసిన పనే లేదు. మనము చేయవలసిన పని ఏంటి అంటే, దేవుని మందిరములోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో మన హృదయాన్ని కృమ్మరించుకుంటే మనకు చేయవలసిన పరిష్కారం ఏంటో ప్రభువు తండ్రైన యెహోవా మన పక్షంగా ఉండి ఆయన కార్యాలు చేస్తూ ఉంటాడు. కాబట్టి పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా మనం ఎంచుతూ ఉండాలి. ఆయన సన్నిధిలోనికి కుటుంబముగా వెళ్ళాలి. మనకెదురైన ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా దేవుని మందిరములో మనకొక ఆశ్రయం దొరుకుతూ ఉంది, ఆదరణ దొరుకుతూ ఉంది, మన సమస్యలకు పరిష్కారం దొరుకుతూ ఉంది. కాబట్టి దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు అది ఎటువంటి సమస్య అయినప్పటికీ చాలా సునాయాసంగా ప్రభువు మన సమస్యను పరిష్కరిస్తూ ఉన్నారు. మనకేం చెయ్యాలో ఆయనకు తెలుసు, ఆయన తన కార్యాలను చేస్తూ ఉన్నాడు. కాబట్టి ధైర్యంతో ప్రభు దగ్గరకు వద్దాం. ప్రభు దగ్గర నుండి గొప్ప జవాబును పొందుకునే సంతోషంతో తిరిగి వెళదాం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. నాయన, హిజ్కియా రాజు నీ సన్నిధిలో తనకెదురైన పరిస్థితిని బట్టి, శత్రురాజు పలికిన మాటలు, దేవుని దూషించిన మాటలను బట్టి తను ఎంతో కృంగిపోయి ఉన్నాడు. ఆ పరిస్థితిలో తనకు కావలసిన ఆదరణ, ధైర్యాన్ని మీరు ఇచ్చి ఉన్నారు. శత్రు చేతిలో ప్రభువా మరి రాజుని హిజ్కియా పడకుండా మీరు ఎంతగానో కృప చూపించి ఉన్నారు. మీరు చేసిన అద్భుతమైన కార్యాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. అలాంటి పరిస్థితుల్లో ఉన్న బిడ్డలందరినీ కూడా నాయన, శత్రువు చేతిలో చిక్కబడుతున్నట్లుగా ఉన్న పరిస్థితులన్నిటిలో నుండి నీ బిడ్డలైన వారందరికీ విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. విడుదల యేసు నామములో విడుదల ప్రకటిస్తూ ఉన్నాం. Thank you daddy. మీ కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది.
ప్రభు దగ్గర గొప్ప ఆదరణ, ధైర్యం, సమస్యల పరిష్కారం, ప్రతికూలమైన పరిస్థితులపై విజయమును దేవుని సన్నిధిలో మనం పొందవచ్చు. అట్టి విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.